Peddapalli జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలో మందు తాగిన యువకులు హల్చల్ చేశారు. మద్యం మత్తులో ఓ బైక్ ను ఢీకొట్టడంతో ఓ వృద్ధురాలు అక్కడికక్కడే మరణించగా మరో యువకుడు తీవ్రంగా గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళితే ఓదెల మండలం గుంపులకు చెందిన తిప్పారపు ఓదెమ్మ తన మనుమడు విఘ్నేష్తో కలిసి కాల్వ శ్రీరాంపూర్ మండలం మీర్జాంపేటకు బైక్పై వెళ్ళింది. పని పూర్తి కాగానే మనుమడితో కలిసి తిరుగు ప్రయాణమైంది. అయితే మీర్జంపేట ఎస్సీ కాలనీకి బైక్ చేరుకోగానే అతి వేగంగా వచ్చి ఓ కారు వెనక నుంచి బైక్ను ఢీకొట్టింది. ఈ ఘటనలో బైక్పై ప్రయాణిస్తున్న తిప్పారపు ఓదెమ్మ అక్కడికక్కడే మృతి చెందగా మనుమడు తిప్పారపు విఘ్నేష్ తీవ్రంగా గాయపడ్డాడు. గాయపడిన విఘ్నేష్ను స్థానికులు హుటాహుటిన ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే మద్యం మత్తులో యువకులు బైక్ను వెనుక నుండి ఢీకొట్టడంతోనే ప్రమాదం జరిగిందని స్థానికులు అంటున్నారు. ప్రమాద సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.